ప్రస్తుతం నగరూరు గ్రామానికి వీరు పాదయాత్రగా వచ్చారు. ఈ పాదయాత్ర విశేషాల గురించి మనం వీరిని అడిగి తెలుసుకుందాము. వీరి యొక్క ఉద్దేశాలు, వీరి లక్ష్యాలు ఏమిటో. కొంతమంది సాయిబాబా భక్తులు ఈ ఆలయంలో సందర్శించారు. వాళ్ళు ముఖ్య ఉద్దేశము, లక్ష్యాలు ఏమిటని నేను వివరాలను వాళ్ళని అడిగితే వాళ్ళు ఈ విధంగా దిశానిర్దేశములతో డేట్ తేదీలతో సహా ఫిక్స్ చేసుకున్నారు. ఒక్కొక్క తేదీ నుంచి పులివెందుల నుంచి, కడప జిల్లా పులివెందుల నుంచి షిరిడి వరకు పాదయాత్రగా వెళ్ళడం జరుగుతున్నది. వీరు ఒక్కొక్క తేదీన పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేసేసి వీళ్ళు ఒక్కొక్క తేదీన ఫిక్స్ చేసుకునేసి మొత్తం వచ్చేసి అన్ని ఆలయాలు సందర్శించుకుంటూ, సాయిబాబా ఆలయంలో సందర్శించుకుంటూ చివరికి వచ్చేసి ట్వంటీ సెకండ్ ట్వంటీ సెకండ్ ఫిబ్రవరిన శనివారంన షిరిడికి సాయిబాబా ట్రస్ట్ వారి ఆధ్వర్యం షిరిడికి చేరాలని పలు ఉద్దేశంతో పాదయాత్ర చేయడం జరుగుతున్నది. ఈ పాదయాత్రను వారి వివరాలను తెలుసుకుందాము. చెప్పండి, మీ యొక్క పాదయాత్ర ఉద్దేశం ఏంటి, మీరు రావడానికి కారణం ఏమిటి? మీరు వస్తున్న విషయం నేను గమనించాను. నేను రైతుగా తోట పొలానికి వెళ్తుంటే ఇలా చూశాను. మీ యొక్క ఉద్దేశం ఏంటో వివరిస్తే కొంచెం మా ఛానల్ వరకు చెప్పినట్లు వారు అవుతారు.
ఈ పాదయాత్ర కడప జిల్లా పులివెందుల సమీపంలో ఉన్నటువంటి పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ అమ్ముల సాంబశివరావు స్థాపించినటువంటి నూట ఎనిమిది అడుగులు ఎత్తుగల ఆరోగ్య సాయి సాయికోటి మహాసభ నుండి షిరిడి వరకు ఈ పాదయాత్ర జరుగుతున్నది. ఈ పాదయాత్ర పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ అమ్ముల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం జరుగుతుంది అనమాట.
ఓకే,
రెండు వేల పది నుంచి దాదాపుగా ప్రతి సంవత్సరము పూజ్య గురుదేవులు స్థాపించిన తయారు చేసినటువంటి సాయి సేవకులచే ప్రతి సంవత్సరం ఈ పాదయాత్ర జరుగుతున్నది. ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశము షిరిడి సాయిబాబా వారి తత్వాన్ని సర్వమానవ షిరిడి సాయిబాబా వారి యొక్క ముఖ్య ఉద్దేశం సర్వమానవ సమానత్వం, సర్వమత సామరస్యం, సమాజంలో శాంతి నెలకొల్పాలన్నదే పూజ్య గురుదేవుల యొక్క ముఖ్య ఉద్దేశం.
సమాజంలో శాంతి కోసం మీరు తాపత్రయపడుతున్నారు. మంచి ఉద్దేశంతోనే మీరు ముందుకెళ్తున్నారు కనుక దేవుడు ఆశీర్వాదం కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
తప్పకుండా అందరికీ సమాజ శ్రేయస్సు కోసమే పూజ్య గురుదేవులు శ్రీ అమ్ముల సాంబశివరావు గారు ఈ పాదయాత్రలో అనేకమైనటువంటి కార్యక్రమాలు, సాయికోటి యజ్ఞాలు, ఈ విధంగా సాయి సేవక వ్యవస్థను స్థాపించి సమాజంలో శాంతి నెలకొల్పాలన్నదే ముఖ్య ఉద్దేశం పూజ్య గురుదేవులు శ్రీ శ్రీ అమ్ముల సాంబశివరావు గారు.
మీరు మొత్తానికి ఓకే అండి, మీరు మొత్తానికి ఎంతమంది పాదయాత్రలో పాల్గొంటున్నారు?
ఇప్పుడు ఈ పాదయాత్రలో నలభై మంది నడుస్తున్నారు. పాదయాత్రలో పూజ్య గురుదేవులు తయారు చేసినటువంటి సాయి సేవకులచే పాదయాత్ర జరుగుతుంది.
ఓకే,
పల్లకీతో
మీరు మీరు పాదయాత్ర వచ్చేసి ఆలయాలు సందర్శించుకుంటూ వెళ్తున్నారా ఇట్లా?
దారిలో వెళ్తూ ఎక్కడ మన బాబావారి టెంపుల్స్ ఉంటే అక్కడ ఆగి ఒక బాబావారి భక్తి పాట పాడుకుంటూ వెళ్ళిపో వెళ్ళిపోవడం
ఓకే ఓకే, మంచి ఉద్దేశం. Okay, thank you. మీ ఇలాగే కలకాలం కొనసాగుతూ కొనసాగుతూ భక్తుల మన్ననలు కోరుకుంటూ దేవుడి ఆశీర్వాదాలు ఉన్నంత వరకు ఇలాగ దైవం మనకు సంకల్పంలో ప్రజల్లో ప్రజలకు మమేకమై దైవం ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఓకే సరే.
తప్పకుండా. సాయిరాం సాయిరాం. సాయిరాం.
ఉన్నాడు.
ఎన్నడు లేనంత హుషారుగా నేడున్నాడు. సంతోషముతో పరవశించి పోతున్నాడు. మనోహర రూపాన్ని చూడాలని దిగు నుండి దేవతలు తరలి వస్తున్నారు. దిగు నుండి దేవతలు తరలి వస్తున్నారని తారకలు గుసగుసలా రాజహంస ఆనందంగా తెలుపుతోంది. పండు వెన్నెల వెన్నెల తిలకించుతున్నాడు. పాల వెళ్ళే పాటలు మధుర అడుగులను చేతులు అతి చిత్ర విచిత్రంగా తిప్పుచుండెను. చేతులు అతి చిత్ర విచిత్రంగా తిప్పుచుండెను. సాంబశివుని సేవలకు మురిసిపోవుచుండెను. చూడు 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 షిరిడి సాయి నవ్వుతున్నాడు. పండు ఉంది వెన్నెల తిలకించుచున్నాడు. సాయినాథ్ మహారాజ్ కి, సమర్థ సద్గురు సాంబశివ మహారాజ్ కి.
ఇంకా వెళ్ళేదనా డైరెక్ట్ పాదయాత్ర వెళ్ళేదనా? టిఫిన్ చేసి వెళ్తారా ఇలా? సూపర్. ఓకే
ముందుకు రండి.
ఓకే ఓకే. ఇంకా నీట్గా వస్తుంది, ఎక్కడ నీట్గా వస్తుంది.